రోహిణి కార్తె ప్రారంభమైందండి. ఈ నియమాలను కనుక మనం పాటించినట్లయితే మీ సంపద రెట్టింపు అవుతుంది. హిందూ మతంలో రోహిణి కార్తెకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. రోహిణి కార్తె ప్రారంభం నుంచి చివరి వరకు అత్యంత తీవ్రమైన ఎండలు సంభవిస్తాయి. ఈసారి బృహస్పతితో సూర్యుడు కలవడం వలన ఎండలు మరింత ఉధృతంగా ఉండనున్నాయి. ఈసారి రోహిణి కార్తె మే ఇరవై ఐదవ తేదీన ప్రారంభమైన జూన్ ఎనిమిదిన ముగుస్తుందండి. ఈ రోహిణి కార్తెలో మీరు కొన్ని పరిహారాలు పాటిస్తే చాలు, మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. సూర్యుడు సూర్య రోహిణి నక్షత్రంలోనికి ప్రవేశించినప్పుడు రోహిణి కార్తె ప్రారంభమవుతుందండి. అయితే ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో వారికి రాబోయే కాలంలో అదృష్టం వరించి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కాబట్టి ఈ రోహిణి కార్తె సమయంలో మనం కొన్ని నియమాలను పాటిస్తే చాలు, సూర్యదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకంలో సూర్యదేవుడు బలపడి మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సంపద చేకూరుతాయని చెప్పి పండితులు చెప్తున్నారు. రోహిణి కార్తె సమయం అంటే జూన్ ఎనిమిదవ తేదీ వరకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్యునికి నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించాలి. ఇలా గనక చేసినట్లయితే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుంది. మీరు బాగా డబ్బు సంపాదించాలంటే నల్ల మిరియాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయండి. ఒక ఐదు నల్ల మిరియాలు తీసుకుని వాటిని మీ తలపై నుండి ఏడు సార్లు తిప్పి దిష్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసి మీకున్న దురదృష్టాన్ని అంతా తొలగిపోయి మీ జాతక చక్రంలో ధనరేఖ మెరుగుపడుతుందండి. ఈ విధంగా చేస్తే రోహిణీ కార్తె సమయంలో నిరుపేదలకు చల్లని నీటిని దానం చేయండి. రోహిణి అలాగే మీ శక్తి మేరకు పెరుగు, నిమ్మకాయ, కొబ్బరి నీళ్లు, పండ్లను దానం చేయండి. ఈ రోహిణీ కార్తె సమయంలో మీరు చేస్తున్న ఏ చిన్నదైన దానమైనా సరే అది రెట్టింపు ఫలితం అవుతుందండి. అలాగే వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ పేదలకు దానం చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా రోహిణీ కార్తెలో శ్రీకృష్ణుడు బాల రూపాన్ని పూజించడం వల్ల మీకు అఖండ రాజయోగం వర్తిస్తుంది. అలాగే ప్రతిరోజు శ్రీకృష్ణుడు గంధం రాసి మీరు కూడా ఆ తిలకాన్ని పెట్టుకోండి. ఇలా చేస్తే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, కోపం అదుపులో ఉంటుంది. రోహిణీ కార్తె సమయంలో మీరు ముఖ్యంగా శివలింగాన్ని చల్లని నీళ్ళతో అభిషేకం చేస్తే చాలు, ఆ మహాశివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది మీ వెంట మీ వెంటనే మీకు నెరవేరుతుందండి ఆ కోరిక. ఈ రోహిణి కార్తెలో తలస్నానం చేయాలి అంటే ఉదయం మాత్రమే చేయాలి. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా తలస్నానం చేయకూడదు. అలాగే భోజనం తిన్న తర్వాత కూడా తలస్నానం అనేది చేయకూడదండి. రోహిణి కార్తీక సమయంలో పెళ్ళైన స్త్రీలు తమ చేతులకు మరియు కాళ్లకు గోరింటాకులు పెట్టుకోవాలి. రోహిణి కార్తెలో పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. మరి ఈ రోహిణి కార్తె సమయంలో చేసే తప్పుల వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. రోహిణి కార్తెలో పొరపాటున కూడా ఎవరితోనూ మంచి చెడు మాట్లాడకూడదు. అలాగే ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. రోహిణి కార్తె సమయంలో ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు. ఈ సమయంలో మసాలా పదార్థాలను తినవద్దండి. అలాగే పొరపాటున కూడా మాంసం, చేపలు, మద్యం వంటివి తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. రోహిణీ కార్తెలో ఈ ఆహారం తింటే మీ జాతకంలో శని ఉగ్రరూపం దాలుస్తుంది. రోహిణీ కార్తెలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రెండుసార్లు స్నానం చేయాలి. ఈ రోహిణీ కార్తెలో పెళ్ళైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతే చాలా మంచిది. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతుందో ఆ ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద కూడా రెట్టింపు అవుతుంది. ఈ రోహిణీ కార్తెలో మీ ఇంటికి ఎవరైనా వస్తే వారికి ముందుగా నీళ్ళు ఇవ్వండి. మంగళ శుక్రవారాలలో గనక మీ మీ ఇంటిని శుభ్రం చేయకూడదండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలు వస్తాయి. ఒక ఇక విపరీతమైన అప్పుల బాధలతో ఇబ్బంది పడుతుంటారు. మీ అప్పుల బాధలు త్వరగా తీరిపోవాలి అంటే ఈ రోహిణి కార్తెలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా ఉత్తమము. రోహిణి కార్తెలో మీ ఇంటి దగ్గర కొన్ని పవిత్రమైన చెట్లను నాటడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయడం వలన గ్రహదోషాలు తొలగిపోయి మీ పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. సూర్యదేవుడు రోహిణి నక్షత్రంలో ప్రవేశించిన వెంటనే చంద్రుడు ప్రభావం తగ్గుతుంది. ఈ సమయంలో మనం కొన్ని చెట్లను నాటడం వల్ల, చెట్లకు నీరు పోయడం వంటి పనులు చేస్తే మనకి చాలా పుణ్యం లభిస్తుంది. రోహిణి కార్తెలో చెట్లను నాటడం వలన మీ మరణానంతరం వరకు నరకం అనుభవించాల్సిన అవసరం ఉండదు. అంటే మీకు స్వర్గలోకం ప్రాప్తిస్తుందన్నమాట. ఈ రోహిణి కార్తెలో వేప చెట్టు మరియు రావి చెట్టు నాటడం వల్ల యాగం చేసినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. దంపతులకు పిల్లలు లేకపోతే ఈ రెండు చెట్లు నాటాలని పద్మపురాణంలో చెబుతుంది. చెట్లు కూడా పిల్లల్లాగానే పెరుగుతాయి కాబట్టి ఈ చెట్లను నాటడం వల్ల దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ సమయంలో కనీసం పది పూల మొక్కలనైనా సరే నాటడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. విష విష్ణు ధర్మోత్తర పురాణం అని చెబుతుందండి. ఈ విధంగా చేయడం వల్ల హిందువులకు తులసి మొక్క చాలా చాలా పవిత్రమైంది. తులసికి నిత్యం పూజ చేస్తారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా తన జీవిత కాలంలో తప్పనిసరిగా తులసి మొక్కను నాటాలని చెప్పి మత విశ్వాసాలు చెబుతున్నాయి. మీ ఇంటి దగ్గర తులసి మొక్కను నాటాలంటే రోహిణి కార్తె అనువైన సమయం అండి. దీని కా ద్వారా మీ మరణానంతరం వైకుంఠ ప్రాప్తి పొందుతారు. రోహిణీ కార్తెలో అరటి మొక్కను నాటితే ఎంతో పుణ్యం లభిస్తుంది. అరటి మొక్క అంటే విష్ణువుకు ప్రీతికరమైనది కాబట్టి ఈ సమయంలో మీరు అరటి మొక్కను నాటడం వల్ల మీపై విష్ణుమూర్తి ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీకు డబ్బు సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎవరైనా సరే శనిదోషంతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఏదైనా ఆలయం ప్రాంగణంలో జమ్మి మొక్కను నాటడం వల్ల శనీశ్వరుడు అనుగ్రహం లభిస్తుందండి. జాతకంలో ఉన్న శని దోషం తొలగిపోయి ఆశుభాలు ఉండి ఉపశమనం లభిస్తుంది. తద్వారా మీ జాతకంలో సూర్యస్థాన బలం బలపడుతుంది అని చెప్పవచ్చు. బలంగా కూడా మారిపోతుంది. రోహిణీ కార్తెలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గాయత్రి మంత్రాన్ని జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. అలాగే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక జపించినట్లయితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణు దేవుని అనుగ్రహం లభిస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడాలి అంటే ఓం పద్మనాభాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు ఉండాలి అంటే ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి నమ్మకంతో చేసే పరిహారం మంచి ఫలితాలను ఇస్తాయండి. మీ ఉత్తర దిశలో కుబేర దిశగా పరిగణిస్తారు. కుబేరుడు సంపదలకు దేవుడు కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఇంటికి ఉత్తర దిశలో నీళ్లు చల్లి శుభ్రం చేయడం చాలా విశేషం. మీ సంపద బాగా పెరుగుతుంది కూడా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. ఇవండి ఈ రోహిణి కార్తె ప్రారంభంలో మనం చేయాల్సినటువంటి, పాటించాల్సినటువంటి నియమాలు.